ఉమ్మడి visakhapatnam లంబసింగి మన్యంలో అధిక శాతం గిరిజనులు సీజనల్ పళ్ళు పండిస్తూ ఉంటారు. వర్షాకాలం వచ్చిందంటే అధిక శాతం పనసపళ్ళు, పైనాపిల్ పళ్ళు పండుతాయి. పోడు వ్యవసాయంలో పండించిన పళ్ళు గిరిజనులు అమ్మకం చేసుకుని జీవనం సాగిస్తూ ఉంటారు. లంబసింగి మన్యంలో స్థానికంగా పండించే పంటలతో లంబసింగి ట్రైబల్ ప్రొడక్ట్స్ వారు పనసపండుతో ఐదు రకాల ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. సీజనల్లో స్థానికంగా దొరికే పంటలతో ఇవన్నీ చేస్తున్నామని నిర్వాహకులు సరోజ అంటున్నారు.
మా ఎఫ్పిఓలోని మా గిరిజన ప్రాంతంలో దొరికే కొన్ని కొన్ని ఉత్పత్తులతో మేము ఇక్కడ వాల్యూ అడిషన్ అనేది చేసుకోవడం జరుగుతుందండి. అందులో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే పనసకాయతో మేము వాల్యూ అడిషన్ అనేది చేసుకుంటున్నాము. పనసకాయతోనే ఐదు రకాల ఉత్పత్తులు అనేవి మేము ట్రైనింగ్ అనేది తీసుకొని అవి తయారు చేసుకోవడం అనేది జరుగుతుందండి. పనసకాయతోని పచ్చడి తయారు చేస్తున్నాము, చిప్స్ తయారు చేస్తున్నాము, పనసకాయ విత్తనాలతోని పౌడర్ అనేది తయారు చేస్తున్నాము. ఆ పౌడర్ అనేది ఇప్పుడు మనం టిఫిన్లో కూడా డైరెక్ట్గా వేసుకొని దోశల్లో కానీ ఇడ్లీలో కానీ, లేదనుకుంటే పిల్లలు అయితే డైరెక్ట్గా తాగరు కాబట్టి అది పాల్లో కూడా ఒక స్పూన్, గ్లాస్ పాల్లో ఒక స్పూన్ పౌడర్ వేసుకొని కూడా డైరెక్ట్గా తాగొచ్చు, బెల్లం వేసుకొని. అది హెల్త్ పరంగా చాలా మంచిదండి.
సీజన్తో సంబంధం లేకుండా లంబసింగి వస్తే తాము ఈ ప్రొడక్ట్స్ ఇస్తామని అంటున్నారు. పనసకాయతో పచ్చడి, పనసకాయతో చిప్సు, పనసకాయ విత్తనంతో పొడి, పనసకాయ జాము, పనసకాయ పీచుతో పకోడీ, దీంతోపాటు పైనాపిల్తో జాము, జ్యూసు కూడా తయారు చేస్తున్నామని నిర్వాహకులు అంటున్నారు. ఎవరికైనా నేరుగా కావాలనుకుంటే లంబసింగి వస్తే తాము ఇస్తామని తెలుపుతున్నారు. దీంతోపాటు కిసాన్ డాట్ నెట్ ద్వారా తమ ఉత్పత్తులు ఆర్డర్ చేసుకోవచ్చని తెలుపుతున్నారు.
జ్యూస్ తయారు చేస్తున్నామండి పైనాపిల్తో. ఇది జామ్, ఇది జ్యూస్ అండి. ఇంకా పచ్చడి కూడా పెట్టామండి పైనాపిల్తో కూడా. ఇది మీకు ఇది కావాలి అనుకుంటే, బయట వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే కిసాన్ నెస్ట్ డాట్ కామ్ ద్వారా మీరు ఈ ప్రోడక్ట్ అనేది మీరు తీసుకోవచ్చు.